యెషయా ప్రవచన గ్రంథము 65వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం.
నా యొద్ద విచారణ చేయని వారిని,
యెషయా ప్రవచన గ్రంథము 65వ అధ్యాయము 1వ వచనములో రాయబడిన మాట ఏంటంటే, నా యొద్ద
నా యొద్ద చేయని వారిని
విచారణ చేయని వానిని
దర్శనమునకు రానిచ్చితిని.
నా దర్శనానికి రానిచ్చితిని,
నన్ను వెదకని వారికి
నన్ను వెదకని వానికి నేను దొరికి తిని, నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని
నేను దొరికి ఉన్నాను. పేరు పెట్టబడిన జనముతో చెప్పుచున్నాను
నా పేరు పెట్టబడిన జనముతో నేను చెప్పుచున్నాను. ఏమని చెప్తున్నాడు? ఇదిగో నేనున్నాను, I am here, don't fear, I am here for you. మీ కొరకు నేనున్నాను, ఇదిగో నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని చెప్పుచు
అని నా పేరు పెట్టబడని జనముతో చెప్పుచున్నాను.
అని నా
పెట్టబడని జనముతో
పేరు పెట్టబడని జనముతో చెప్తున్నాడంట. పేరు పెట్టబడిన వారితో కాదు, పేరు పెట్టబడని వారితో చెబుతున్నాడు. దేవుని పిల్లరా, ఇంతవరకు మీరు దేవుని పిల్లలుగా పిలవబడకపోతే, దేవుని పిల్లలుగా గుర్తించబడకపోతే, ఆయన పిల్లలుగా ఉండలేక, ఆయన పిల్లలుగా ఆయన చెంతకు చేరక, ఆ బయట బయట తిరుగుతూ ఆ లోకములో ఉన్నవి అనుభవిస్తూ, నానా కష్టాలు అనుభవిస్తూ, అవమానాలు, దుఃఖాలు, వేదనలు, రోదనలు, రోగాలు అనుభవిస్తూ ఉన్నట్లయితే ఆయన అంటున్నాడు, ఇదిగో నేనున్నాను, నిరీక్షణ లేని ప్రజలారా, ఇంతవరకు నన్ను ఎరగని ప్రజలారా, నా ప్రేమను చవి చూడని ప్రజలారా, ఎందుకు మీరు నిరాశలు నిస్పృహలు కలిగి జీవిస్తూ ఉన్నారు? నేను మీకు దేవుణ్ణి కానా? నేను మిమ్మల్ని రక్షించుటకు రక్షకుడు కానా?
ఇంత గొప్ప రక్షణ మీ కొరకు సిద్ధము చేసి ఉన్నప్పుడు ఎందుకు మీరు కుమిలిపోతున్నారు, కృంగిపోతున్నారు బిడ్డలారా? I am here, నేనున్నాను మిమ్మల్ని రక్షించుటకు, విడిపించుటకు, మిమ్మల్ని ఆశీర్వదించుటకు, మిమ్మల్ని గొప్ప చేయుటకు. I am here for you, నేను ఇక్కడ ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుని ప్రియులారా, మన దేవుడు ధైర్యమును పుట్టించేవాడు. ఆమేన్. ధైర్యము చెడిపోయి ఉంటే, ధైర్యాన్ని కోల్పోయి ఉంటే ఆయన మనకు ధైర్యమును ఇచ్చేవాడు. ఆయన మనకు శక్తి సామర్థ్యాలు కలుగు చేసి ప్రాకారాలను దాటింపజేసేవాడు మన దేవుడు. నీవు ఆయన నా కొరకు ఉన్నాడు, నాకంటూ నా దేవుడున్నాడు, ఇశ్రాయేలు దేవుడు సర్వ సైన్యములకు అధిపతి. ఆయన నేను నమ్ముకుంటే, ఆయన మాట నేను వింటే, ఆయన మార్గాలలో నేను నడిస్తే నాకంటూ లేనిది ఏమీ లేదు. నేను ఏదైనా సాధించగలను, ఎంతదైనా ఎక్కగలను అనేటటువంటి ధైర్యమును ప్రభువు మనకు అనుగ్రహించేవాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, ఇదిగో నేనున్నాను, నేనున్నాను అని ఆయన పేరు పెట్టని జనులతో అంటున్నాడంట. ఇంకా ఆయన పేరు పెట్టుకున్న జనులతో ఇంకేమంటాడు చూడండి. ఆయన దగ్గర తేడాలు లేవండి. ఆయన నమ్మినా నమ్మకపోయినా ఆయన కృప ఎంటాడుతూ ఉంటుంది. ఆయన కృప మరవదు. ఓ చిన్న ప్రార్థన చేస్తే చాలు, ఓ చిన్న ప్రార్థన, దేవా నీవు దేవుడు అని ఇప్పుడే తెలిసిందయ్యా, నా యొద్దకు రయ్యా, నా శ్రమను చూడయ్యా, నన్ను విచారించయ్యా, నన్ను విడిపించయ్యా అని నువ్వు ప్రార్థించగలిగితే, ఓ చిన్న ప్రార్థన చేయగలిగితే ఆయన నీ కొరకు ప్రత్యక్షమవుతాడు. హల్లెలూయా. ఆ రాయబడిన మాట చూడండి, నా దర్శనమునకు రానిచ్చితిని, నన్ను ఎదకని వారికి నేను దొరికి తిని. ఆమేన్. నన్ను వెదకని వారికి నేను దొరికాను.
దర్శనమునకు నా యొద్ద విచారణ చేయని వానికి నేను దర్శనమిచ్చింది. ఎంత మంచి మాటలు చూడండి. ఆయన యొద్ద విచారించకపోయినా ఆయన మీకు దర్శనమిస్తాడట. ఆయన యొద్ద విచారించకపోయినా ఆయన మీకు దర్శనాన్ని అనుగ్రహిస్తాడు. ఆయనని వెతకపోయినా, ఆయన్ని ఎతకపోయినా ఆయన మీకు దొరికేటట్లుగా ఉంటాడు. హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి దొరుకుతాడు అంటున్నాడు. ఆయన దొరుకుతాడు మనకు. ఆయన మనకు దర్శనమిస్తాడు. ఆయన మనకు దర్శనమిస్తాడండి. ఆయన జీవము కలిగిన దేవుడండి. ఆయన పునరుత్థానుడైన దేవుడండి. చనిపోయి తిరిగి లేచిన వాడండి. ఇదిగో సదాకాలం మనతో ఉంటానని వాగ్దానం చేశాడండి. ఆయన రాయి కాదు, రప్ప కాదు, చెట్టు కాదు, పుట్టగాయు కానే కాదు. ఆయన బ్రతికి ఉన్న దేవుడు, జీవము కలిగిన దేవుడు, మరణమును నిరర్ధకము చేసి పునరుత్థానుడై తిరిగి లేచిన వాడు మన ప్రభు అయిన యేసయ్య. ఆయన అంటున్న మాట ఏందో తెలుసా? నన్ను నువ్వు వెతకపోయినా నేను నీకు దొరకతాను. నీవు నా యొక్క విచారణ చేయకపోయినా నేను నీ దర్శనానికి వస్తాను అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కనుక ఆయన దొరకతానని చెప్తున్నాడు. ఆయన దొరకటం అంటే ఏమిటి? ఈ రోజున రెండు మాటలు మనం నేర్చుకుందాం. ఆయన దొరకటము అంటే ఏమిటి? చాలా మంది దేవుడేమన్నా బంగారా, ధనమా, ముత్యమా దొరకటానికి మార్గంలో వెళుతున్నప్పుడు ఏమండి, ఆయన దొరకటం అంటే ఏమిటి ఈ రోజున? దానికి అర్థం ఏమిటి? ఒకటి చూడండి, త్వరగా టైం అయిపోవస్తుంది. యోబు గ్రంథము 33వ అధ్యాయము 23, 24. యోబు గ్రంథము 33, 24, 23, 24 వచనం చదువుకుందాం. అమ్మా, నరులకు యుక్తమైనది ఏదో దానిని వానికి తెలియజేయుటకు వేలాది దూతలలో ఘనుడు ఒకడు వానికి మధ్యవర్తి అయి ఉండిన ఎడల దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళములోనికి దిగి వెళ్లకుండా వానిని విడిపించును.
దొరికినని సెలవిచ్చును.
చూడండి, ప్రాయశ్చిత్తము నాకు దొరికినని సెలవిచ్చును. హల్లెలూయా. యెహోవా మనకు దొరికాడు అని చెప్పటానికి ప్రధానమైన కారణాలలో ఒక కారణం ఏంది తెలుసా? ఆయన మనకు ప్రాయశ్చిత్తము అనుగ్రహించి ఉన్నాడు, లేదా ఆయన అనుగ్రహించిన ప్రాయశ్చిత్తం మనకు దొరికినప్పుడు యెహోవా మనకు దొరికాడని మనం చెప్పగలుగుతాము. ఆయన ప్రాయశ్చిత్తము, యెహోవా ప్రాయశ్చిత్తము. ఎవరికి ప్రాయశ్చిత్తము? పాపం చేసిన వారికి ప్రాయశ్చిత్తం. పాపం చేసిన వారికి దేవుడు నరావతారిగా యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చి పాపము చేసిన వాని యొక్క పాపము వానిని శిక్షింపకుండునట్లు ఆ దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువుగా వచ్చి ఆ పాప శిక్షను కొట్టివేయటానికి యేసుక్రీస్తు ప్రభువు విలువైన రక్తాన్ని చిందించాడు. ఆ విలువైన రక్తమే నీ పాపము నుంచి విడిపించేదానికి ఒక వెల వంటిది. వెల, ప్రాయశ్చిత్తం నిన్ను కొనుక్కున్నాడు, ఆయన రక్తముతో కొనుక్కున్నాడు. నా పాపానికి రావాల్సిన శిక్ష క్రీస్తు ప్రభు తన శరీరం మీద వేసుకుని నాకు విడుదలిచ్చాడు, నాకు విమోచనిచ్చాడు అనేటటువంటి వ్యక్తి ఎవరైనా ఒప్పుకోలు చేస్తే, విశ్వసిస్తే, నమ్మిక ఇస్తే ఆ వ్యక్తి యెహోవా దొరికాడని ధైర్యంతో చెప్పగలుగుతాడు. హల్లెలూయా. గమనించారా? నన్ను వెతకిన వారికి నేను దొరకతాను అన్నాడు. ఎట్లా దొరుకుతాడు? నువ్వు పాపివని ఒప్పుకోవాలి. నీ కొరకు ఆ దేవాతి దేవుడు నరావతారిగా వచ్చి నీ కొరకు రక్తము చిందించాడని నువ్వు ఒప్పుకోవాలి. నీ శిక్ష ఆయన మీద వేసుకున్నాడని, ఆయన భరించాడని నువ్వు నమ్మాలి. అలా నమ్మి విశ్వసించినప్పుడు ఆయన అనుగ్రహించేటటువంటి ప్రాయశ్చిత్తం అనగా విడుదలే ప్రాయశ్చిత్తం. అది ఎవరైతే కలిగి ఉంటారో, నేను యెహోవాను నాకు దొరికాడు, యెహోవా నాకు దొరికాడు అని చెప్పగలుగుతాడు. హల్లెలూయా. రెండోదిగా చూడండి, రెండోదిగా చూడండి, గమనించారు. రెండోదిగా కీర్తనలు 84 అధ్యాయము 3-4. కీర్తనలు 84 అధ్యాయం 3-4 వచనాలు. సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. హల్లెలూయా. వాన కోయిలకు పిల్లల పెట్టుటకు వాన కోయిలకు గూడు స్థలము దొరికెను. ఆమేన్. యెహోవా దొరికాడు అని చెప్పడానికి రెండో విషయం ఏం తెలుసా? నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతావు, దేవుడు నేను ఎతకపోయినా నాకు దొరికాడయ్యా ఆయన అని చెప్పడానికి రెండో కారణం ఏం తెలుసా? ఆయన నివాస స్థలములో నీవు జీవించినట్లయితే యెహోవా నీకు దొరికినట్లే. హల్లెలూయా. చదవండి ఆ వచనము. నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. చూసావా? పిచ్చుకలకు, పిచ్చుకలంటే ఎవరో తెలుసా? మనుషులను పోల్చుకోవచ్చు, నిన్ను నన్ను పోల్చుకోవచ్చు. దేవుని వాక్యం రాయబడి, నీ బలిపీఠము యొద్దనే పిచ్చుకలకు నివాస స్థలము దొరికెను, పిల్లల పెట్టుటకు వాన కోయిలకు గూటు స్థలము. మన గూటి స్థలం ఇదే. మన నివాస స్థలము యెహోవా కట్టిన మందిరమే. ప్రభు నియమించిన ఈ సహవాసమే మనకొక నివాస స్థలం. ఈ పరిశుద్ధుల యొక్క సమూహమే మనకొక నివాస స్థలం. ఈ నివాస స్థలాన్ని నువ్వు కలిగి ఉన్నట్లే అయితే, ఈ నివాస స్థలము, ఈ స్థలాన్ని నువ్వు స్వతంత్రించుకో ఉన్నట్లయితే, ఈ మందిర సహవాసాన్ని నువ్వు స్వతంత్రించుకో ఉన్నట్లయితే నీకు యెహోవా దొరికాడని చెప్పగలుగుతావు. నేను యెహోవాను కలిగి ఉన్నాను, నేను ఎతకపోయినా ఆయన నాకు దొరికాడు. ఆమేన్. అర్థమైందా? రెండోదిగా ఆయన నివాస స్థలము లో మనం ప్రవేశిస్తే, ఆ నివాస స్థలాన్ని మనం స్వాస్థ్యం చేసుకుంటే, ఆ నివాస స్థలము నాది అని చెప్పుకోగలిగితే, ధైర్యముతో ఈ మందిరము నాది, ఈ మందిరములో నాకు స్థలం ఉంది, ఈ మందిరములో నాకు స్వాతంత్రం ఉంది, ఈ మందిరము నాది అని చెప్పగలిగితే యెహోవా నీకు దొరికి ఉన్నాడని అర్థము. మూడోదిగా చెప్పి నేను ముగిస్తున్నా. మూడోదిగా చెప్పి యెహోవా దొరకటం అంటే చూడండి, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా దొరకటం అంటే చూడండి, జెరెమియా గ్రంథం అంటే యిర్మీయా గ్రంథము, యిర్మీయా ప్రవచన గ్రంథం 15వ అధ్యాయం 16 వచనం. ఈ మాట చెప్పి నేను ముగిస్తున్నా.
నాకు దొరకగా
చూడండి, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని.
భుజించితిని. సైన్యములకు అధిపతి యెహోవా
సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను గనుక
నాకు పెట్టబడెను. నాకు సంతోషమును,
నీ మాటలు నాకు సంతోషమును,
హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి.
నా హృదయమునకు ఆనందము కలుగు చేయుచున్నది. వా వా, ఎంత మంచి మాట చూడండి. యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను. ఆమేన్. భక్తుడు చెప్తున్నాడు చూడండి, యెహోవా నా దేవా, నీ పేరు నాకు పెట్టబడి ఉన్నది. కనుక పేరు పెట్టబడి ఉన్నది కనుక నీ మాటలు నాకు సంతోషము. చప్పట్లు కూడా దేవుని స్తోత్ర, హల్లెలూయా. నీ మాటలు నాకు సంతోషము, నా హృదయమునకు ఆనందము కలుగు చేయుచున్నది. నీ మాటలు నాకు సంతోషము. ఏ మాటలు నీకు సంతోషం? పిచ్చి పిచ్చి మాటలు కాదు, వీధులలో ఉన్న పిచ్చి పిచ్చి మాటలు కాదు నీకు సంతోషం, ఏగిరి పోగిరి మాటలు కాదు. నీ మాటలు నాకు సంతోషం. రెండోది, నా హృదయానికి ఆనందం. ఆనందం ఏవి? యెహోవా నీ మాటలు నాకు దొరకగా. యెహోవా నీకు దొరికాడని చెప్పడానికి కారణం ఏం తెలుసా? యెహోవా నాకు దొరికాడని ధైర్యంగా ఎప్పుడు చెప్పుకోగలుగుతావు నువ్వంటే, ఆయన మాటలు నీ హృదయములో ఉంటే యెహోవా నీకు దొరికినట్లే. ఆయన మాటలకు నీవు స్థానం ఇస్తే, ఆయన మాటలకు నీ హృదయం తెరవబడితే, ఆయన మాటలకు నీవు లోబడితే, ఆయన మాటలకు నువ్వు విధేయుడవైతే యెహోవా నీకు దొరికాడని అర్థము. ఆయన్ని వెతకపోయినా నీకు చెప్పండి, చెప్పాల, ఆయనను వెతకపోయినా ఆయన దొరుకుతాడు. ఆయన యొక్క విచారణ చేయకపోయినా ఆయన నీ దర్శనానికి వస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. యెహోవా దొరుకు కాలమున ఆయనని వెతకండి, వెతకండి. యెహోవా దొరుకు కాలమున ఆయన్ని వెతకండి. ఆయన దొరికే కాలములో ఉన్నాం మనము. ఆయన దొరికే కాలములో ఉన్నాం. దేవునికి స్తోత్రం.